వాసనకి. ఇదిగోండి ఇప్పుడు పేస్ట్ కూడా వేసేసాను. పాలకూర అయితే నేను ఎంత తీసుకున్నా అంటే ముప్పావు కేజీ చికెన్కి ఒక, అంటే మా టెర్రస్ మీద కాసింది కాబట్టి తెచ్చుకున్నానండి. మీరు బయట కట్ట ప్రకారం అయితే ఒక రెండు కట్టలు కానీ కట్టన్నారు కానీ వేసుకోండి, సరిపోతుంది. అదే కేజీకి అనుకోండి రెండు కట్టలు వేసేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంక ఇక్కడ ఇంకొకటి.
నిజంగా చాలా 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 బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇన్నిసార్లు నేను ఎప్పుడు ఏ వీడియోలోనూ చెప్పలేదు ఈ రెసిపీ గురించి. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? చికెన్ తెప్పించానండి. అంటే చికెన్ తెచ్చారు ఆయన. సరే, ఎప్పుడు వండుకునే కూరలే కదా, చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ చాలా రకాలు చేశాను నేను. మన ఛానల్లోనే ఉంటాయి, ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే చూడండి ఒకసారి వెళ్ళి. అవన్నీ కూడా బాగున్నాయి. సరే, ఎప్పుడు ట్రై చేయలేనిది ట్రై చేయాలనిపించింది. పాలక్ చికెన్ ధాబా స్టైల్లో అన్నమాట. నిజంగా చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు నేను దానికోసమే ఈ ప్రాసెస్ అంతా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఆనియన్స్ కట్ చేసుకుని, పచ్చిమిర్చి కట్ చేసుకుని, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కూడాని. అయితే ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టుకున్నానండి ఒక గిన్నెలోని. ముందుగా అండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాను అనమాట. అలాగే కొద్దిగా కాశ్మీర్ కారం ఒక అర స్పూన్, ఒక స్పూన్ అనుకోండి, ఒక స్పూన్ కారం వేసుకున్నాను. సాల్ట్ కూడా వేసాను. మీకు ఇంకొక విషయం చెప్పాలండి. ఇప్పుడు ఈ జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ జాయింట్స్ని మనం ఇక్కడ మనం కట్ చేయాలి. కట్ చేస్తే మనం కూర వండుకున్నప్పుడు గ్రేవీ అంతా లోపలికి వెళ్ళి ఆ చికెను ఉడుకుతుంది, ఆ పీస్ అనేది పీలుస్తుంది అన్నమాట, ఉప్పు కారం అదిని. కాబట్టి ఇక్కడ మనం కట్ చేయాలి. ఇక్కడండి ఇలా చూపించినానా, కత్తిరితో కట్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా ప్రతిదీ నాన్ వెజ్ అయిపోద్ది కదా కత్తిరి అన్నీ కట్ చేయడం అని నేను చాక్ తోటే కట్ చేస్తున్నాను. కొద్దిగా పసుపు, కొంచెం పసుపు వేసానండి. అలాగే నిమ్మకాయ, అంటే ఒక చెక్క పిండితే సరిపోతుంది. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఆ పులుపు, ఉప్పు, కారం ఇవన్నీ పట్టి ముక్క ఉడికేటప్పుడు కూడా పీల్చుకుంటుంది అన్నమాట. మనకి లెగ్ కట్ అవ్వకపోతే ఇదంతా కలిసిపోయి ఉంటుంది కాబట్టి లోపలికి వెళ్దన్నమాట. ఇలా వెళ్తే దుమ్ము లోపల నుంచి వెళ్ళి బాగుంటుంది. ఇదంతా కలిపేసుకుని మసాలా అంతా, ఉప్పు, పులుపు, ఇంకా కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇవన్నీ కలిపేసి పక్కన పెట్టుకుందాం. పావుగంట సేపు నానాలన్నమాట.
కలిపేసి పక్కన పెట్టేస్తాను. ఫ్రెష్గా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర అయితే బయట నుంచి తెప్పించాను, మనది ఇంకా పెరగలేదు, చిన్న చిన్నగా పెరుగుతున్నాయి అన్నమాట. ఈ ఎండాకాలం మనం చక్కగా పచ్చిమిర్చి కొంచెం దొరకడం కష్టం అవుతుంటాయి కదా, మన టెర్రస్ మీదే పెంచుకోవచ్చు. ఇదిగోండి కొద్దిగా సాల్ట్ వేసాను, ఎక్కువ వేయలేదు, కొంచెం వేసాను. అలాగే షుగర్ కూడా, షుగర్ ఒక స్పూన్ వేసుకున్నానండి. అంటే నేను ఉజ్జాయింపుని వేసేసుకుంటున్నాను కానీ మీకు చెప్తున్నాను, ఒక స్పూన్ షుగర్ వేసుకోండి. ఇదిగోండి పాలకూర అయితే వేసేస్తున్నాను. అంటే ఇటు సైడ్ కట్లో ఎక్కువ కడతారు, దాన్ని బట్టి చూసుకోండి. మీకు ఇది పది నిమిషాలకు మించి ఉంచకూడదండి, తీసేసుకోవాలన్నమాట. కలర్ చేంజ్ అయిపోతుంది. అలాగే మనం పక్కనే చన్నీళ్ళు కూడా ఒక గిన్నె పెట్టుకోవాలి. ఐస్లో నీళ్ళు అంటే ఫ్రిడ్జ్ నీళ్ళు ఉంటాయి కదండి, అవి పెట్టుకున్న పర్వాలేదు, ఐస్ వాటర్ లేదంటే మామూలు వాటర్ కన్నా ఐస్ వాటర్ పెట్టుకుంటే ఉడకదన్నమాట. ఇప్పుడు ఎలాగో ఇందులో బాయిల్ అవుతుంది కదా, ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుంది. ఇదిగోండి మనకి పాలకూర ఒక టెన్ మినిట్స్ మించి ఉంచొద్దండి. ఇదిగోండి ఇలాగా ఐస్ ఐస్ వాటర్ ఉంటే ఐస్ వాటర్లో వేసుకుంటే మనకి ఇంకా కుక్ అవ్వదన్నమాట. ఏం కదండి కలర్ చేంజ్ అయిపోతుందని, అంటే పచ్చగా పాలకూర ఆ కలర్ రాదని అలా చేయడం అన్నమాట ఆ ప్రాసెస్.
ఇదిగోండి మీకు తెలుసు కదా అగారో వాళ్ళది ఇది మిక్సర్ అండ్ గ్రైండర్ అన్నమాట అండి. ఇది నేను యూజ్ చేస్తున్నాను, చాలా బాగా పనిచేస్తుందని చెప్పొచ్చు. నేనైతే ఇప్పుడు పాలకూర అయితే పేస్ట్ చేసుకోవడానికి యూజ్ చేస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అలాగే ఇక్కడ త్రీ స్పీడ్స్ సెట్టింగ్స్ అయితే ఉన్నాయండి. ఒకటి లో, అలాగే మీడియం, హై మట. అలాగే మనకి ఎంత కావాలితే అంతే చేసుకోవాలంటే ఇప్పుడు చెక్క ముక్క కింద అలాగే అక్కడ స్విచ్ అయితే ఉంది, అది మనం మన మన చేతితో మన ఇష్టం అన్నమాట అది. ఇప్పుడైతే నేను పేస్ట్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఇంకా స్టీల్ కలే పెట్టేసాను. ముందుగా పాలక్ చికెన్ కర్రీకి అయితే నెయ్యి అయితే వాడాలండి, నెయ్యి వేస్తున్నాను నేను. అయితే నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది, కొంచెం ఇక్కడ ఏమైందంటే రికార్డ్ అవ్వలేదు అన్నమాట. ఇంకా తప్పదు కదా, అసలు మేనే ఇది అయినప్పుడు ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. ఇదిగోండి కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. కానీ నెయ్యి అంటే నెయ్యి వేసుకోండి, ఆవు నెయ్యి వేసుకున్నా పర్వాలేదు, గేదె నెయ్యి వేసుకున్నా పర్వాలేదు. నేనైతే ఇక్కడ గేదె నెయ్యి అయితే వాడుతున్నాను. దీంట్లోకి ముందుగా మనకి కరిగిపోయిన తర్వాత లవంగాలండి, ఒక ఆరు లవంగాలు తీసుకోండి మీకు అది. అలాగే యాలక్కాయలు కూడా ఒక మూడు కాయలు తీసుకో, నాలుగు కాయలు తీసుకోండి, రెండు దాల్చిన చెక్క, అంటే మీ ఇష్టం మీకు. అలాగే పెద్ద యాలక్కాయ తెలుసు కదండి నలుపుది, అది కూడా వేసాను. బిర్యానీ ఆకు కూడా వేసాను. ఇవి కొంచెం ఆ ఆయిల్లో బాగా వేగితే ఆ స్పైసెస్ వాసన సువాసన ఆయిల్కి పడుతుంది, తర్వాత గ్రేవీ కూడా టేస్ట్ వస్తుంది. ఇది మీకు తెలుసు కదా జాజి పువ్వు అంటాం కదా, అది కూడా లాస్ట్లో వేసుకున్నాను అనమాట, ఫ్లేవర్ బాగుంటుందని. మనం సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయ్యి నూనెలో వేసేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే మీ ఇష్టం, పొడుగ్గా కావాలంటే కాయలు కోసుకోండి. నేను ఇక్కడ ఎలా కోసానంటే చిన్న చిన్నగా కొంచెం డైమండ్ షేప్లో క్రాస్గా కట్ చేశాను అనమాట. అలా అయితే మనకి ఇంకా రోటీలో తిన్నప్పుడు కూడా కొంచెం చాలామంది స్పైసీ ఇష్టపడతారు, పచ్చిమిర్చి బయటికి తీయరన్నమాట, తినేస్తారు. అలా అలవాటు ఉంటే కనుక మీరు ఇలా కట్ చేసి వేసుకోండి. దోరగా వేగాలి మనకి ఆనియన్స్ మటుకి. అసలు మొత్తం ఈ కర్రీకి ఇంకెలా ఉండాలంటే మనం రోస్ట్గా ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. నేను ఈ వీడియో చెప్పే పనిలో నేను మర్చిపోయాను అనమాట. ఒక ఎండుమిర్చి కూడా మీరు ఆ మసాలా దినుసు వేసుకున్నప్పుడే వేసేసుకోండి, అది మనకి చక్కగా ఎగుతుంది. ఇప్పుడు కూడా ఎగిన తర్వాత దోరగా వేపేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయలు ఆ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. మీరు ఎలాగో ఇంట్లో మనం ఆడుకుని పెట్టుకుంటాం కాబట్టి ఫ్రిడ్జ్లో అదిని ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసి వేపుకోవాలండి. నిజంగా ధాబా స్టైల్లో వచ్చినట్టే ఎంత టేస్టీగా ఉందంటే అసలు బయట రెస్టారెంట్లో ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నేను చేసిందైతే సూపర్ మాట. ఇంకా చూడండి, పసుపు కూడా వేసాను. అలాగే ధనియాలు జీలకర్ర పొడి ఆడిపెట్టుకుని ఉంచుకున్నానండి మిక్సీలోనే, అది కూడా వేసేసుకున్నాను. మసాలా పొడి, అదే ధనియాలు జీలకర్ర పొడి మాత్రమే. తర్వాత కారం. ఇవి ఉల్లిపాయలు మట్టికి అలా మాడిపోతున్నాయని అనుకుంటారేమో, మాడిపోవడం కదండి, అది గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి అన్నమాట. మనకి అది చక్కగా అంత రోస్ట్గా వేగితేనే గ్రేవీ టేస్ట్ వస్తుంది. ఇది కూడా ఈ మసాలా వేసాం కదండి, ధనియాలు జీలకర్ర పొడి, కారం, పసుపు, ఇవన్నీ ఇవన్నీ కూడా ఆయిల్లో కొంచెం వేగాలన్నమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అదిని వేగిన తర్వాత మనం ఏం చేయాలంటే కొంచెం ఇది వేగిన తర్వాత ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎక్కువ ఎక్కర్లేదు, కొంచెం. నేను మామూలుగా చెంబు తీసుకున్నాను కానీ అదిగోండి ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళు మాట. అది ఒక నిమిషం మూత పెడితే ఆ గ్రేవీ మసాలా అంతా కూడా కొంచెం ఎక్కువసేపు ఏం పట్టదండి, మనం చూసుకుంటూ ఉండాలి. అడుగంటుతాయి కదా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే, కాబట్టి మూత పెట్టేసి నేను ఒక ఫైవ్ ఒక ఐదు రెండు నిమిషాలు. ఇదిగోండి అయిపోయిన తర్వాత మళ్ళీ రెండు టమాటాలు తీసుకున్నాను. పులుపు టమాటాలు నేను మామూలు మార్కెట్లో టమాటాలు నేను రెండు తీసుకున్నాను. కేజీ అంటే చికెన్ బట్టండి, ఒక అర కేజీ చికెన్ అనుకోండి, చికెన్ తగ్గట్టుగా మీరు ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ మీ ఇష్టం అన్నమాట గ్రేవీ కోసం అయితే. నేను ఇక్కడైతే ఓ ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను అనమాట. ఇదిగోండి పేస్ట్ చూసారా, ఎప్పుడైనా సరే పాలకూర గ్రీన్ కలర్లో ఉంటుంది, ఆ కలర్ చూస్తేనే భలే ఉంటుంది, న్యాచురల్ కలర్ కదా. ఇదిగోండి టమాటా ముక్కలు కూడా మగ్గాలన్నమాట చాలాసేపు. అది పేస్ట్ అవ్వాలంటే ఇంకొంచెం వాటర్ వేసి ఉడకపెట్టాలి, అందుకని నేను కొంచెం వాటర్ వేసి అదొక ఐదు నిమిషాలు అంతే అండి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలకి రెండు సార్లు మటుకు నేను వాటర్ వేసి కుక్ చేశాను అనమాట. చూసారు కదా, అది కుక్ అయింది కదా, ఇంకా ముక్కలు ఇంకా కొంచెం పేస్టుగా అవ్వాలన్నమాట. అందుకని మూత పెట్టేసి సిమ్లో పెట్టాను అనమాట, మగ్గుతుందండి. అలా అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి సాల్ట్, సాల్ట్ కొంచెం మీకు స్టార్టింగ్ నుంచి నేను సాల్ట్ వేయలేదు కదా, ఇప్పుడు వేసాను, మళ్ళీ సాల్ట్ కూడా వేసాను.
ఇదిగోండి మగ్గిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆల్రెడీ మనం చికెన్ అయితే చేసి పెట్టుకున్నాం కదా, మసాలా అంతా పెట్టి దానికి నానబెట్టి ఉంచాం కదా. మీరు ఏ కర్రీ చేసినా సరే ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుంది. ఈ కర్రీకి ఈ ప్రాసెస్ ఇంపార్టెంట్ అన్నమాట. ఖచ్చితంగా మనం జాయింట్లు కూడా మీకు ఇందులో ఒక టిప్ చెప్పాను నేను, మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. జాయింట్స్కి డైరెక్ట్ ఉంటుంది కదా, స్కిన్ అక్కడ కట్ చేస్తే లోపలికి వెళ్తుంది అన్నమాట, కండ లోపలికి ఈ గ్రేవీ అంతా వెళ్ళి మంచి టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను అనుకోకుండా, అంటే చాలామంది తోటతో చూస్తూ ఉంటారు కదా, మిస్ అవుతారేమో అని మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చాలామంది అంటున్నారు మేము కూడా చేసుకుంటున్నాము, కొన్ని కుదురుతున్నాయి మాకు అని చెప్పేసి. తప్పకుండా మీరు ఇది నేను చెప్పినట్టు నేను ఎలా అయితే వేసానో యాజ్ it ఈస్గా మీరు అలా చేయండి. అసలు ఒక్క ముద్దతో ఆగరమాట, ఎవరైనా సరే ఎలా చేస్తావు అని అడిగి ఖచ్చితంగా తింటారు, అంత బాగుంటుంది టేస్ట్. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేనైతే ఫేవరెట్ని అయిపోయాను అనమాట ఈ పాలకూరకి అదిని. అయితే పాలకూర చికెను, ఇప్పుడు చికెన్ వేసేసాను కదండి, ఇది కొంచెం చాలాసేపు ఆ గ్రేవీలో బాగా కొంచెం ఆయిల్లో మగ్గాలన్నమాట. మనం ఎంత బాగా మగ్గ పెడితే అంత టేస్ట్ వస్తుంది. మనం చేసే ప్రాసెస్ అందరం ఒకటే వేస్తాం, ఏంటి మసాలా సరుకులు కానివ్వండి అన్ని ఏముందిలే అనుకుంటాం. అది చేసే విధానంలో కొంచెం వేపే విధానంలోనే టేస్ట్ అనేది కొంచెం మారుతూ ఉంటుంది అన్నమాట. అప్పుడు మనకి పచ్చివాసన అది రాకుండా, వేరే డిఫరెంట్ స్మెల్ కాకుండా మనం అనుకుని రీచ్ అవుతాం మనం ఆ సువాసనకి. ఇదిగోండి ఇప్పుడు పేస్ట్ కూడా వేసేసాను. పాలకూర అయితే నేను ఎంత తీసుకున్నా అంటే ముప్పావు కేజీ చికెన్కి ఒక, అంటే మా టెర్రస్ మీద కాసింది కాబట్టి తెచ్చుకున్నానండి. మీరు బయట కట్ట ప్రకారం అయితే ఒక రెండు కట్టలు కానీ కట్టన్నారు కానీ వేసుకోండి, సరిపోతుంది. అదే కేజీకి అనుకోండి రెండు కట్టలు వేసేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక్కడ ఇంకొకటి నోటీస్ చేయాల్సిన విషయం ఏంటంటే అండి, మనకి ఈ క ఈ చికెనులో పాలకూర వేసి వేపుతున్నాం కదా, వేపిన తర్వాత ఎక్కువగా బాయిల్ చేసేయకూడదు అనమాట, కలర్ చేంజ్ అయిపోతుంది. ఆల్రెడీ మనం బాయిల్ చేసిందే కదా పాలకూర తీసుకున్నాము. ఒక్క నిమిషం, ఒక ఐదు నిమిషాలు అటు ఇటు తిప్పి తర్వాత అదిగోండి అలా చూసారు కదా, మొత్తం అంతా కలిసేటట్టుగా ముక్కకి మొత్తం అంతా కలిసేటట్టుగా మనం కొంచెం కలుపుకొని మళ్ళీ కొంచెం వాటర్ వేసుకోవాలి. నిజంగా టేస్ట్ అయితే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కదండి, నిజంగా చాలా చాలా బాగుంది. మీరు దీంతో పాటు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. కాజూస్ కూడా కొంచెం నెయ్యిలో వేపుకొని వేసుకున్నా బాగుంటుంది టేస్ట్ అయితేనే. ఇంకా మరి అసలు చెప్పాలంటే దీంట్లోకి రుమాలి రోటీ కానివ్వండి, చపాతీ కానివ్వండి, లేకపోతే నాన్ రోటీ కానివ్వండి, ఏదైనా సరే చాలా బాగుంటుంది. రైస్లోకి నాకు అంత నచ్చలేదు కానీ రోటీలోకి అయితే అసలు సూపర్ అండి. మరి రైస్లో కూడా బాగుంటుంది. నాకు రైస్ కన్నా టేస్ట్ చపాతీ దాంట్లోకి అయితే బాగా నచ్చింది. చూసారు కదా, మే వాటర్ కూడా వేసేసాను. ఇప్పుడు దీన్ని ఒక్క టెన్ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుందండి. మనకి ఇది చక్కగా పట్టేసి ఉంటుంది. నేనైతే మూత పెట్టేసి పక్కన పెడతాను కొంచెం ఒక పది నిమిషాలు. కుక్ అయిన తర్వాత మళ్ళీ అందులో వేయవలసిన ఇంగ్రీడియంట్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా మీకు చెప్తాను నేను. మీరు అయిపోయింది కదా ఇంకేముంది వీడియో అనుకుంటారేమో. ఇందులో ఇప్పుడు వేయవలసిన లాస్ట్లో దింపవలసిన కొన్ని అంటే కొన్ని పదార్థాలు వేసి దింపాలన్నమాట మనం, సువాసన అయినవి, అప్పుడు బాగుంటుంది టేస్ట్ అయితేనే. ఇదిగోండి కొంచెం ఆ గ్రీన్గా ఉన్నాయి కదా పాలకూరతో కలిపిన వాటర్ కూడా ఉంటే నాకు వేస్ట్ చేయాలనిపించలేదు. అందులోనే ఏమీ కదండి, వాటర్ వేసుకునేటప్పుడు ఏంటంటే అది బాగా చిక్కగా ఉందనుకోండి మనకి ఉడకదు, అడుగంటేస్తుంది ఈ పాలకూర ఇవన్నీ వేసాం కాబట్టి. మీరు ఏం చేస్తారంటే కొంచెం మనం ఆ లిక్విడ్ ఎంతవరకు కన్సిస్టెన్సీ ఎలా ఉందన్నది చూసుకుని చేసుకుంటే సరిపోతుంది. నేను ఒకసారి చూసానమాట, టేస్ట్ చూసేసరికి అసలు చాలా బాగుంది, ఇంకా బెస్ట్ అనిపించింది అనమాట. నేనైతే ఫస్ట్ టైం చేసినా కానీ నా ఫేవరెట్ అయిపోయింది. తప్పకుండా నేను మళ్ళీ మళ్ళీ చేసుకుంటూనే ఉంటాను. ఇదిగోండి కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు వరకు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాం, ధనియాల జీలకర్ర వేస్తాం కదా, గరం మసాలా పొడి వేయలేదు కదా, అది కూడా వేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు నేను వేస్తున్నాను, చూసారు కదా కలరు ఎలా ఉంది ఇందాకడ కలర్ మీద. ఇప్పుడు కొంచెం మరీ బాగా ఎక్కువ ఉడికించకండి, ఎందుకంటే చేదు వస్తుంది అన్నమాట. ఇప్పుడు గరం మసాలా పొడి వేసాను, కస్తూరి మేతి అంటాం కదండి, కస్తూరి మేతి కూడా మీరు ఏం చేయాలంటే పొడి చేసి వేసుకోండి. నేను కొంచెం క్రష్ చేసి అదే నలిపి కొంచెం వేసేసాను అనమాట, అది కూడా ఫ్లేవర్ బాగుంటుంది. ఈ వేసేసిన తర్వాత మనం కొత్తిమీర కూడా లాస్ట్లో వేసేసుకొని అటు ఇటు ఒకసారి అంటే మసాలా పొడి ఇవన్నీ వేసుకున్నాం కదా, అదంతా కూడా బాగా కలిసేటట్టు ఇంకొకసారి తిప్పుకోండి. ఇక్కడ పక్కన ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా, పాలకూర చికెన్లోకి తాలింపు అనుకోండి. తాలింపు అంటే సనపప్పు మినపప్పు తాలింపు కదండి, అది కూడా డిఫరెంట్ తాలింపే, అది కూడా చెప్తాను చూడండి. అక్కడ నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టినవి ఎల్లుల్లిపాయల ముక్కలు అన్నమాట అండి. అవి కొంచెం దోరగా ఎరుపుగా గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా వేపేసుకోవాలి. వేపిన తర్వాత కాశ్మీర్ కారం అంటే మనకు బయట దొరుకుతుంది, మాల్స్ అదే షాపులో రిలయన్స్లో దొరుకుతున్నాయని, లేదంటే మనకి మిర్చి ఆడించుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నా ఏం కాదండి. కాశ్మీర్ కారం స్పెషల్ ఏంటంటే ఎర్రగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూసారు కదా అది చక్కగా ఉడికింది, ఇక్కడ బాగా వేగింది కదా. వేగిన తర్వాత నేను కాశ్మీర్ కారం తీసుకొని కొంచెం అందులో వేస్తున్నాను అనమాట కలర్ కోసం. కొంచెం ఎక్కువ కాదు, అసలు ఆ టేస్ట్ మీకు తెలుసు కదా, ఆయిల్ వేపిన స్మెల్ ఎలా వస్తుంది, బాగుంటుంది కదా కారం. ఇదిగోండి వేసేసాను, చాలా టేస్టీగా అనిపించింది నిజంగా. ఇది ఒక స్పెషల్ డిష్ మాట. అయిపోయిన తర్వాత లాస్ట్లో అన్నాన్ని సన్నంగా పొడుగ్గా తరిగి డెకరేషన్ పర్పస్ మీద అలా పైన జల్లేసానండి. చూసారు కదండి ఎంత బాగా కుదిరిందో అసలు. ఇక్కడ వాయిస్ ఓవర్ మిస్ అవడమే నేను కొంచెం ఫీల్ అవుతున్నాను అనమాట.
అయితే పాలక్ చికెన్ అయితే చాలా బాగుందండి, పాలకూరతో చేసింది, ఇంకా అద్భుతం అని చెప్పొచ్చు. పాలకూర తినలేని వాళ్ళు కూడా తినొచ్చు అన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే వేసుకుంటున్నాను ఒక ముక్క గ్రేవీ. నిమ్మకాయ పిండేసుకుంటే దింపే ముందు బాగుంటుందండి, కానీ ఒక్కొక్కరికి నచ్చుతుంది ఒక్కొక్కరికి నచ్చదు కదా అని చెప్పేసి మనం ఇలా కూర కూరతో పాటే కావాల్సి పిండుకుంటారు నిమ్మరసం అని చెప్పేసి ఇంక నేను ఉంచేసాను అనమాట. దాని నీకు పెడతాను, నువ్వు టేస్ట్ చేసి చెప్పే. నువ్వు వీడియో తీస్తున్నావు కదా మరి, దా ఫస్ట్ నీకే. నా కోసం ఈరోజు చాలా వీడియోస్.
వావ్, చాలా బాగుంది. చాలా యూనిక్ టేస్ట్ ఇది.
నిమ్మకాయ పిండుకో, ఇంకా బాగుంటుంది. ఎలా ఉంది?
సూపర్ టేస్ట్ అసలు,
అదిరిపోయింది. మ్మ్.
వా,
చాలా చాలా బాగుంది.
ఎందుకు చేస్తున్నాం ఇది?
పాలకూర
పాలకూర చికెనా?
కొత్తిమీర ధాబా స్టైల్లో
అమ్మ ఎక్స్ప్రెషన్ ఆపేసావు నువ్వు.
చాలా యూనిక్ టేస్ట్. ఇప్పటి వరకు నేను ఎప్పుడు టేస్ట్ చేయలే.
చాలా బాగుంది కదా.
అదే చాలా డిఫరెంట్ టేస్ట్, చాలా బాగుంది.
అసలు ఏ రెస్టారెంట్ కూడా పనిచేయదు నాకైతే, అంతలా అనిపిస్తుంది.
వావ్, నేను దీన్ని టేస్ట్ చేయబోతే మాత్రం ఖచ్చితంగా మిస్ అయినట్టు అవ్వదంటే కానీ
నిజంగా చెప్తున్నానండి, ఇంకా ఎంత టేస్టీగా ఉందంటే అస్సలు మిస్ అవ్వద్దు. నేను చేసినట్టు మీరు చేసేయండి ఆ ప్రాసెస్.
నాకు ఇప్పుడు ఐదు కూడా సరిపో ఈ టేస్ట్ చూసిన తర్వాత.
చాలా బాగుందండి.
కొంచెం నేను ముక్క కూడా టేస్ట్ చేస్తా.
మీకు నోరు ఊరిస్తున్నానేమో నేను, అస్సలు నిజంగా ఉంది. వావ్, నాకు ఇంత టేస్ట్ ఉంటుందని తెలిస్తే ఇంకెప్పుడు ఇదే చేస్తానేమో. ఎలాగో పాలకూర వేసుకుంటానే ఉంటాం మన టెర్రస్ మీద కదా.
అవును. అబ్బా, భయం ఉందమ్మా.
నేను వెయిటింగ్ ఇక్కడ.
నిజంగా చాలా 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 బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇన్నిసార్లు నేను ఎప్పుడు ఏ వీడియోలోనూ చెప్పలేదు ఈ రెసిపీ గురించి. బాగుంటే బాగుందని చెప్తాను, ఇంకొంచెం బాగా ఎక్స్ప్రెషన్స్ ఇంకొంచెం పెడతాను. కానీ ఇదైతే అసలు నేను మాటల్లో కూడా చెప్పలేను. చాలా చాలా హ్యాపీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే మన కష్టపడిన వంట మంచి రుచిగా ఉంటే మన ఫేస్ అర్థమైపోతుంది, ఆ స్ట్రెస్ అంతా పోతుంది. నిజంగా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.